అందరికీ నమస్తే, నేను మీ సురేష్ మోత్కూర్. ఈరోజు మనం ఒక ప్రముఖ వ్యక్తి దగ్గరికి రావడం జరిగింది. వాస్తవానికి పరిగిలో మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఏ పార్టీకి ఆ పార్టీ ప్రచారం జోరుగా అందుకుంటున్న సందర్భం. కానీ ఇక్కడ ప్రత్యేకంగా మన భారతీయ జనతా పార్టీ తరపున 16 మంది కౌన్సిలర్ అభ్యర్థిగా బరిలో ఉండడం జరిగింది. ఆ 16 మందికి ఏ విధంగా గెలుపు ఓటములు కాకుండా ఏ విధంగా గెలవాలనే అంశంతో ఒక పక్క ప్రణాళికను చేస్తూ వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఉంటూ ప్రతి అంశాన్ని పరిశీలిస్తున్నటువంటి వ్యక్తి నామ్ రామరెడ్డి గారు. వారు బీజేపీ రాష్ట్ర నాయకులు, ప్రతి ఎలక్షన్లో కూడా పరిశీలకులుగా పర్యవేక్షణ చేస్తున్నటువంటి వ్యక్తులు నామ్ రామరెడ్డి గారు. వారితో మనం ఇప్పుడు కొన్ని విషయాలు పరిగి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్ అంతా బాగానేనా?
అంత బాగానే.
సార్ నాకు తెలిసి మీరు దాదాపు ఇక్కడికి వచ్చి ఒక 10 రోజులు అవుతుంది అనుకుంటున్నా. అంటే ఫస్ట్ నుంచి కూడా ప్రీ ప్లాన్డ్గానే ఉన్నారు మీరు. మీరు అనుకున్నట్లనే అభ్యర్థులు నిలబడ్డారా లేదా?
మేము అనుకున్నట్టు అభ్యర్థులు నిలబడ్డారు. మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఏ ఏ అభ్యర్థి అనేది కొంత పబ్లిక్లో అభిప్రాయం, మంచి అభిప్రాయం ఉన్న అభ్యర్థుల్నే మేము సెలెక్ట్ చేయడం జరిగింది. వేరే ఇంతకుముందు రాజకీయాల్లో లేని వాళ్ళను కూడా కొంతమందిని పార్టీలోకి తీసుకొని కొత్త వారికి కూడా అవకాశాలు ఇచ్చినాం.
అంటే కొత్త వారికి కూడా అవకాశం.
పాత వారికి కొత్త వారి అనేది తేడా లేకుండా పాత వారికి ఇచ్చే గౌరవం పాత వారికి ఇచ్చినాం, కొత్త వారికి వచ్చిన వారికి కూడా ఏ విధంగా గౌరవించాలో ఆ విధంగా గౌరవించినాం. ఈరోజు పరిగిల 15 మంది అభ్యర్థులను నిలబెట్టడం జరిగింది. ఈరోజు పరిగిల ఈ అభ్యర్థులందరూ కూడా ఇప్పటి వరకు పరిగిల ఈ విధంగా ప్రచారం చేసినటువంటి దాఖలాలు ఇంతకుముందు ఎప్పుడూ లేవు. ఈసారి కేంద్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దాని ప్రకారమే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇక్కడ అందరినీ కోఆర్డినేట్ చేసి, ఎందుకంటే పార్టీ అన్నప్పుడు కుటుంబం నలుగురున్న దగ్గరనే సమస్యలు ఉంటాయి, పార్టీ అన్నప్పుడు ఉంటాయి. కానీ ఇవన్నీ అంతర్గత ప్రజాస్వామ్య ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. అన్ని సమస్యలను కూడా సానుకూలంగా పరిష్కరిస్తూ పరిష్కారం చేసుకుంటూ ఎలక్షన్లో మేము పోటీ చేస్తున్నాం.
సార్ ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా మీ పరిశీలన ప్రకారం, మీరు అబ్జర్వేషన్ చేసిన దాని ప్రకారం అంజాదా ఎన్ని గెలవచ్చు సార్ మీరు?
మేమైతే 9 సీట్ల వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, 100%. ఎందుకంటే మెజార్టీ మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటాడు. ఈరోజు ఇచ్చే ఫ్రీగా ఇచ్చే 6 కిలోల బియ్యం కానీ, కరోనాలో వ్యాక్సిన్ కానీ, మైనార్టీ మెజార్టీ అని ఎక్కడ కూడా మేము తారతమ్యం ఈరోజు రైతులకు ఇస్తున్న యూరియా కానీ, రైతులకి రైతు బీమా కేంద్ర ప్రభుత్వం వేస్తున్నటువంటి 10,000 రూపాయలు కానీ, రైతులకు 3 విడతలకు ఇస్తున్నటువంటి 10,000 రూపాయలు కానీ, అక్కడ ఎవరు మతాలు చూడలేదు. ఈడ కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మత ప్రాతిపదికన మతానికి వాళ్ళ ఒకటే నమ్మకం ఏంటంటే వాళ్ళకు మైనార్టీ ఓట్లు గంపగుత్తగా వాళ్ళకి ఇస్తేనే చేస్తారనే ఉద్దేశంతో మైనార్టీలు ఒక 9 మందిని, ఒక పార్టీ 7 మందిని నిలబెట్టింది. మేము అంటున్నాం, అంటే మీకు మెజార్టీ వాళ్ళ మీద నమ్మకం లేదానా? మెజార్టీ వాళ్ళు ఏకంగారనే కదా, మైనార్టీలు అయితే ఏకమైతే గంపగుత్తగా పడతాయనే కదా. కానీ మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఈడ మెజార్టీ ప్రజలు కూడా గంపగుత్తగా గెలిపిస్తారు. ఈడ పరిగి మున్సిపల్ చైర్మన్గా భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుందని మాకు పూర్తి విశ్వాసం ఉంది.
ఓకే సార్, ఇప్పుడు ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి సార్?
ఇప్పుడు గ్రామ పంచాయతీ నిన్ననే మీరు చూసి ఉంటారు, 15th finance commission funds release అయినాయి సార్ గ్రామ పంచాయతీల కంటే. అది ఎవరిస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం. ఈరోజు యూరియా బస్తా ఉంది, వీణ 2 సంవత్సరాలు అయింది అధికారంలోకి వచ్చి. రైతు బంధు 6 నెలలకు ఒకసారి వేయాలి, 2 సార్లు వేసిండు, 2 సార్లు ఎగ్గొట్టిండు ఇప్పటికీ. అయిన తర్వాత ఈయన చెప్పేది రోజు చెప్తాడు. అయిన తర్వాత ఇవి ఈరోజు యూరియా బస్తా ఉంది. యూరియా బస్తా ఒరిజినల్ కంపెనీకి వెళ్ళి రేట్ ఎంతనో దాని మీద బ్యాగ్ మీద ఉంటుంది రేటు, ఎంఆర్పి 2000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఒక రైతు, ఒక ఎకరా రైతు వరి చేనుంటే దానికి మినిమం 3 బస్తాలు వేస్తాడు యూరియాను. అంటే 3 బస్తాలు ఇంటూ 2000, 6000 రూపాయలు. పత్తి చేనుండని, మక్క చేనుండని, దేనికున్నా అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నదేమో ప్రజలకు కనిపించదు. ఎందుకంటే సెంట్రల్ స్కీమ్స్ అనేవి ఆ విధంగా డిఏపి మీద కానీ అన్నిటి మీద 2-3 వేల రూపాయలు ఒక్కొక్క బస్తా మీద. అయిన తర్వాత తెలంగాణలో వాడిన యూరియా ఇక్కడ వాడతలేరు. ఇప్పుడు యూపీ ఏదైతుందో వైశాల్యం వల్ల మనకంటే తక్కువ యూరియా వాడుతుంది కేంద్ర ప్రభుత్వం. అయ్యే ఈడ అయిన తర్వాత ఈరోజు తెలంగాణ రాకముందు ఉమ్మడి డివైడ్ అయిన తర్వాత 2014లో నేషనల్ యావరేజ్ కంటే నేషనల్ హైవేస్ 0.2% తక్కువ ఉండే. ఈరోజు మా గ్రేట్గా చెప్తాం, 2014 తర్వాత భారతీయ జనతా పార్టీ కేంద్రం వల్ల వచ్చినాక ఈరోజు నేషనల్ యావరేజ్ కంటే 2% ఎక్సెస్గా నేషనల్ హైవేస్ చేసిన తెలంగాణకు.
ఓకే.
అయిన తర్వాత ఈరోజు త్రిబుల్ ఆర్కు ఈరోజే నెంబర్ కూడా అలాట్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ల్యాండ్ అక్విజిషన్లో 50-50 కేంద్రం రాష్ట్రం, కానీ మొత్తం కన్స్ట్రక్షన్ చేసేది మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం. నేషనల్ హైవేస్ చూడండి, ఏ రోడ్డు చూసినా నేషనల్ హైవేస్. ఈరోజు ఇంతకుముందు విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీ ఉన్నప్పుడు శాంక్షన్ అయితే మధ్యన 5 సంవత్సరాలు దాన్ని పక్కన పెట్టారు. మళ్ళీ విశ్వేశ్వరరెడ్డి గారు వచ్చిన తర్వాత ఈరోజు ఏ విధంగా నడుస్తుంది, ఆ రోడ్డు మీద ఎంతమంది ప్రాణాలు పోయినాయి ఇప్పటికీ, దాని నిర్లక్ష్యం ఎవరిది? అది టీఆర్ఎస్ పార్టీ ఆన్సర్ చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. 2 సంవత్సరాల నుంచి ఇప్పుడు స్టార్ట్ చేసి దాని మీద ఇమీడియట్గా వర్క్ అవుతుంది. అయిన తర్వాత చెప్పిన మాట నిలబడి పసుపు బోర్డు తెచ్చినాం, రామగుండం ఎరువుల కర్మాగారం, హనుమకొండల వరంగల్ల హనుమకొండల కోచ్ ఫ్యాక్టరీ తెచ్చినాం. ఇవన్నీ కూడా రాష్ట్రానికి తెచ్చినవే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినవే. ఇచ్చినప్పుడేమో ఈ రాష్ట్ర ప్రభుత్వాల పరిస్థితి ఏంటంటే కేసీఆర్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ తెస్తేనేమో మేము తిరిగి ప్రయత్నం చేసి తెచ్చినామని చెప్తారు, రాకపోతేనేమో ఇక ఆడిస్తలేరు, మేము అడిగినవి ఇస్తలేరు. వీళ్ళు అడిగిన ఏంటంటే దోసుకుంటాం దాచుకుంటాం గీయాలి. మిగతా ఏది సిన్సియర్ ఉన్నావో నిజంగా ప్రజలకు అవసరం వచ్చే ఉంటే 100% కేంద్ర ప్రభుత్వం తారతమ్యం లేకుండా సహకరిస్తుంది. వీళ్ళేమో తీయదైతేనేమో లడ్డు వీళ్ళ నోట్లో పెట్టుకుంటారు, చేదు లడ్డు వస్తే మోడీ నోట్లో పెడదామని చూస్తారు.
ఓకే.
అందుకోసం ఈ పార్టీల ద్వంద్వ వైఖరి మనం చూసినాం. కేసీఆర్ ఒకసారి మాట్లాడినప్పుడు మోడీ గారి ఇంటింటికి నల్ల దాని అప్పుడు స్కీము ఇనాగ్రేషన్కి వస్తే ఇలాంటి ప్రధానమంత్రి ఉండాలి, నాకు వేరే ఏమీ వద్దు, దేశానికి ఇంత మంచి ప్రధానమంత్రి దొరికిండు. అదే నాలుకతోటి మళ్ళా మోడీ ఎవడు బోడీ ఎవడు అంటాడు. ఆ లాంగ్వేజ్ అనేది తెలంగాణ లాంగ్వేజ్. అంతకుముందు అసెంబ్లీ నడుస్తుంటే నర్ర రాఘవరెడ్డి గారు మాట్లాడినా, నోముల నరసింహ మాట్లాడినా, వెంకయ్యనాయుడు మాట్లాడినా, జైపాల్ రెడ్డి గారు మాట్లాడితే టీవీలు వినేవాళ్ళు. ఇవాళ టీవీలలో ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు, ఆ ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్ గారు మాట్లాడుతుర్రు, కేసీఆర్ మాట్లాడుతున్నారు, టీవీలు బంద్ చేసుకునే కాడికి వచ్చింది. అందుకోసం భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా లాంగ్వేజ్ కంట్రోల్ ఉంటుంది. విమర్శలు చేస్తే సద్విమర్శ చేయాలి ఉన్న దాంట్లోను. కానీ ఈ మెడకేసుకొని తిరుగుతాం, ఆ లావులల్లో ఈ తొండలు ఇడుస్తూ ఏం భాష, ఏం సాంప్రదాయం పాటించాలనుకుంటారు? యువతకు కొత్తగా రాజకీయాలను రావాలనుకున్న యువతకు మీరు ఇస్తున్న సందేశం ఏంది? మిమ్మల్ని తొండలు ఇడుస్తందుకు లేకపోతే పేగులు మెడకేసుకుంటందుకు దీనికి ఎలక్ట్ చేయలేదు. కేసీఆర్ గారు కూడా రండలు, ఒక కేంద్ర మంత్రిని పట్టుకొని రండమాట అంటే రాజకీయాల దిగజారుడుతనానికి ఇది నిదర్శనం. అందుకోసం భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా నైతిక విలువల కట్టుబడి వాల్యూ బేస్డ్ పాలిటిక్స్ చేస్తాం. ఎవరిని విమర్శించాలన్నా ఇష్యూ బేస్డ్ విమర్శిస్తాం, కానీ ఇండివిజువల్ టార్గెట్ చేసి చేసేది లేదు.